Siddipet జిల్లా నారాయణరావుపేట మండలం జక్కాపురం గ్రామంలో అంబేద్కర్ జయంతి పురస్కరించుకుని అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో ఆయన విగ్రహానికి మాజీ ఎంపీ బాలకృష్ణ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ప్రజలకు న్యాయం జరిగేలా అంబేద్కర్ రాజ్యాంగం రచించారని కొనియాడారు. నేటి యువత అంబేద్కర్ అడుగుజాడల్లో నడుచుకుని భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకోవాలని సూచించారు. అంతకుముందు అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని అన్నదానం నిర్వహించారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకురాలు కొంపల్లి పద్మ, అంబేద్కర్ సంఘం నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి జరుపుకోవడం జరిగింది. ఆ మహనీయునికి ఎన్ని రకాలుగా వారిని స్మరించినా తక్కువే. భారతదేశం నడుస్తుందంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయంతోనే భారతదేశం అనేది పరిపాలన నడుస్తుంది. వారికి వారు పెద్ద మేధావి, అపార అనుభవం ఉన్న నాయకుడు కాబట్టే ఎంతోమంది భారతదేశంలో ఉన్నారు పౌరులు. కానీ ఈ అంబేద్కర్ గారికి ఈ భారతదేశం అనేటువంటి రాజ్యాంగం రచించాలనేటువంటి తపన వచ్చిందంటే అంత గొప్ప మేధావి మరొకరు లేరని మేము అనుకుంటున్నాము.
సందర్భంగా జక్కాపురంలో నారాయణరావుపేట మండలంలోని జక్కాపూర్ గ్రామంలో అంబేద్కర్ యువజన సంఘము అధ్యక్షతన అంబేద్కర్ జయంతి జరపడం జరిగింది. అంబేద్ అందరికీ జయంతి శుభాకాంక్షలు.